వెళ్ళింది మరి అని చెప్పిన.
కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం పి మల్లవరం గ్రామంలో ఆరో వారం పొలం బడి కార్యక్రమం నిర్వహించబడింది. ముప్పై మంది రైతులను ఐదు గ్రూపులుగా విభజించి పొలాలు వేరువేరు పురుగుల పరిస్థితిని విశ్లేషించి చార్టుల ద్వారా అవగాహన కల్పించబడింది. ప్రస్తుత వాతావరణం దోమల అభివృద్ధికి అనుకూలంగా ఉన్నందున వాటి జీవిత చరిత్ర, నియంత్రణ పద్ధతులు, వేరే పంటలపై ప్రభావం మరియు నివారణ చర్యలను రైతులకు వివరించారు. అగ్రికల్చరల్ అధికారులు, గ్రామ సర్పంచ్, స్థానిక రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కంటిన్యూ చెయ్యి.
ఫోన్ చేసేస్తాను.
కంటిన్యూ చెయ్యి.
దోమ అసలు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది?
ఆహా, నెక్స్ట్ మంత్ శాలరీ ఇస్తారు. ఐదో తేదీ, ఆరో తేదీ అలా.
డెబ్బై అరవై డెబ్బై రోజుల్లో తగులుతుంది మేడం గారు మాకు.
అరవై డెబ్బై రోజుల్లో వస్తుంది.
డెబ్బై రోజులకి ఇంకా మాకు కొంచెం అక్కడక్కడ తెల్లదోమ కాబడుతుంటే దాన్ని బట్టి మేము
ఎవరు?
చూసారా, మన ఆకులు మీరు దుబ్బు చివర్ని ఇలా దగ్గరికి వచ్చి కింద చూసుకున్నారనుకోండి, అప్పుడు ఇలా ఉంటది.
అవునా, సర్లే.
మన దుబ్బుకి ఎన్ని దోమలు ఉంటున్నాయి మీరు చూసారా ఎప్పుడైనా?
ఉన్నాయంటే మనకి ఎక్కువ.
ఇలా దుబ్బు అంతా ఇలా పట్టేసి ఉంటది. ఇంకో అంతాను బొట్టు పడిపోతుంది.
చేను ఒకటి.
నమస్తే అండి. ఈ మేడం గారు ఈ పొలం బడి కార్యక్రమం ఈవేళ ఆరో రోజు పి ఆరో వారం అండి పి మల్లవరం గ్రామంలో.
ఆయన ఈ మాట వింటాడా సార్? ఈమె మాట వింటున్నాడా
ఆమె చెప్పేటటువంటి కార్యక్రమాలు మాకు చాలా ఉపయోగకరంగా ఉన్నాయండి.
సారు? ఈమె మాట వినమంటున్నాడా?
గ్రౌండ్ లెవెల్లో ఆ దోమ గురించి, మిత్ర పురుగులు, శత్రు పురుగులు, ఆ పొలం పరిశీలన గురించి చాలా చక్కగా వివరించారండి. గట్లు శుభ్రంగా బాగు చేసుకోవాలి, అదే ఈ తెగుళ్ళకి మూల కారణం అని చెప్పారండి. సో ఆవిడ చెప్పిన తర్వాత మేము గట్లు శుభ్రం చేసుకోవడం జరిగిందండి.
మరి ఆ రోజు సాయిలాని సపోర్ట్ చేసినామని చెప్పా.
దాని యొక్క ఫలితాలు కూడా మేము చాలా చక్కగా మేము ప్రత్యక్షంగా చూస్తున్నామండి. నమస్కారం అండి.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మరి మనం పొలంబడి పి మల్లవరం గ్రామంలో జరుపుకుంటున్నాము.
అదే స్వామి, ఆయన అన్నీ చూసేస్తాం, ఆయన యాంగిల్స్ అన్నీ తెలుసు మాకు.
ఆరో వారం జరుగుతుందండి. దీంట్లో భాగంగా మనకి పొలం పరిశీలన విశ్లేషణ కార్యక్రమంలో మన రైతు సోదరులందరూ కూడా ఐదు గ్రూపులు ఆ ఏసా డయాగ్రామ్స్ వేసి కూడా ప్రతి ఒక్కరు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి.
నీకు ఇష్టం లేకపోతే ఆగిపోతావు కదా, స్ట్రైట్గా చెప్పేస్తే ఆగిపోతావు కదా.
అదే విధంగా స్పెషల్ టాపిక్ గా మనం ఈ రోజు జూన్ నుంచి అక్టోబర్ వరకు ఎక్కువ దోమ ఉధృత వచ్చే అవకాశం ఉంది కాబట్టి దోమ గురించి మరియు పొడతెగుల గురించి చెప్పుకోవడం జరిగిందండి. రైతు సోదరులందరూ.